రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. మద్యం విధానంపై గతంలో కూటమి ప్రభుత్వం దుమ్మెత్తిపోసింది. ఇప్పుడు ఆ ప్రభుత్వమే అధికారాన్ని చేజిక్కించుకుంది. ఈ నేపథ్యంలో మద్యపాన ప్రియులకు ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న డిమాండ్ ముందుకొస్తోంది. గడిచిన ఐదేళ్లలో 1000 జనాభాకు ఒకళ్ళు చొప్పున మద్యం కారణంగా చనిపోయినట్టు అర్థమవుతా ఉంది. మీ మీ గ్రామాల్లో మద్యం కారణంగా ఎంతమంది చనిపోయారో ఒక్కసారి గుర్తు తెచ్చుకొని కామెంట్ చేయండి ప్లీజ్. మా గ్రామ జనాభా 10,000. 10 మందికి పైగా ఈ మద్యం మత్తుతోటే చనిపోయిన వాళ్ళ లెక్కలు తేలుతూ ఉన్నాయి. దురదృష్టం ఏమిటంటే మద్యం వల్ల అనారోగ్యంతో చనిపోతే ఈ అంశం పోస్ట్ మార్టం జరిపే వీలు లేదు. జరిపినా కూడా అంత తేలిగ్గా తేలేది కాదు. దీంతో ఇవన్నీ సాధారణ మరణాల కిందే నమోదవుతున్నాయి. అయితే గ్రామంలో ఎవరిని అడిగినా చెబుతారు ఎంతమంది ఈ రకంగా మందు తాగి చనిపోయారు అనేది.
ఏడాదికి కనీసం 25,000 కోట్ల దాకా మందు మీద ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
ఈ డబ్బుని వాళ్ళ సంక్షేమానికో వీళ్ళ సంక్షేమానికో అని ప్రభుత్వాలు ఓట్ల కోసం ఖర్చు పెడుతున్నాయి. ఈ డబ్బు శవాల మీద పైసలు ఏరుకున్న చందమే. రోజు మందు కొట్టే వాళ్ళల్లో దినసరి కూలీలు అధికం.
కుటుంబానికి ఇవ్వాల్సిన డబ్బుల్లో కోతేసి మందుకు ఖర్చు పెడుతున్నారు. ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి డబ్బులు ఇస్తున్న వారి సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? లివర్ దెబ్బతినో గుండెపోటుతోటో చనిపోతూ ఉంటే వీళ్ళని వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయటం ప్రభుత్వానికి ఏమాత్రం ధర్మంగా ఉంటుంది? ఓట్ల పరంగా చూసుకున్న ప్రభుత్వాలు విస్మరించడానికి వీలు లేని పరిస్థితి. ప్రతి ముగ్గురు మగాళ్ళలో ఇద్దరు తాగుతూనే ఉన్నారు.
బాటిల్కి ఒక 5 రూపాయలు తగ్గించి ఆ మొత్తాన్ని లబ్ధిదారుల వాటాగా ఇన్సూరెన్స్ చేయాలి. మరో 5 రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి మ్యాచింగ్ చేస్తే ఆ మొత్తం 3,000 దాకా అవుతుంది. ఒకవేళ తాగే వ్యక్తి అకాలంగా మృతి చెందితే చంద్రన్న బీమాతో పాటు ఈ బీమా కూడా క్లెయిమ్ అయి లబ్ధిదారులకు మరింత ఆసరా దొరుకుతుంది. ఏతావాతా మద్యం వలన పెద్ద దిక్కు కోల్పోయిన కుటుంబాలకు మరికొంత ఆసరా దొరుకుతుందనటంలో సందేహం లేదు.